హైకోర్టు ఉత్తర్వులు ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు ఉన్నప్పటికీ తమకు న్యాయం జరగటం లేదని ఎమ్మార్పీఎస్ ఆరోపిస్తోంది. raptadu పరిధిలో దళితులకు కేటాయించిన నివాస స్థలాలు వైసీపీ నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారని ఎమ్మార్పీఎస్ నేత దాస్ ఆరోపించారు. వైసీపీ నేతలు అక్కంపల్లి సర్పంచ్ లింగన్న, ఆర్ఎంపీ డాక్టర్ తదితరులు తమ స్థలాల్లో నాటించిన బండలు పగలగొట్టారని, వీరిపై పోలీసులు కేసు నమోదు చేయాలని వారం రోజుల క్రితం ఫిర్యాదు చేశామని, అయినా పోలీసులు పట్టించుకోవటం లేదని, అందుకు నిరసనగా శనివారం ఎస్పీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు.
ఈరోజు అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో ఎమ్మార్పీఎస్ కార్యకర్తలకు రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి పట్టాలు ఇచ్చిన క్రమంలో మేము వెంటనే ఆడిట్ వారిని సంప్రదించి ఇల్లు కట్టిమని అడిగాము. వాళ్ళు షేర్ అమౌంట్ కట్టమని చెప్పినందున మరి raptadu కెనరా బ్యాంకులోన మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు మరి ఇల్లు కట్టించేదానికి ఆర్డీటీకి మేము షేర్ అమౌంట్ కట్టాము. ఆ తర్వాత ఎప్పుడైతే మేము షేర్ అమౌంట్ కట్టామో దాని ద్వారా సీలింగ్ భూమిలో ఇచ్చిన మాకు పట్టాల విషయంలోన మీకు రద్దు చేసినారని సూచాయిగా బయటకు తెలిసినందున మేము వెంటనే మరి హైకోర్టును ఆశ్రయించి హైకోర్టు ఆర్డర్ ద్వారా మరి అప్పటి ఆర్డీఓ గారు మరి మధుసూదన్ గారు, తర్వాత అప్పటి తహసీల్దార్ గారు శ్రీధర్ గారు, అదేవిధంగా తహసీల్దారు మన సర్వేరు ప్రతాప్ రెడ్డి గారు, సచివాలయం సర్వేరు అశోక్ గారు అందరూ కలిసి భూమిని పరిశీలించి ఇది ప్రభుత్వ భూమి, అప్పట్లోన దాసు వాళ్ళకి ఇచ్చారు పట్టాలు కాబట్టి వెంటనే దీన్ని కొలిసిమని అప్పుడు ఆర్డీఓ గారు ఆర్డర్ చేసినందున మాకు వెంటనే కొలిపించారు. కొలిపించి హద్దులు కూడా చూపించారు. ఆ తర్వాత మేము దాంట్లో బండలు పాతుకునే దానికి ఇల్లు నిర్మించుకోవడానికి మొదలు పెట్టాము. తర్వాత అర్జునప్ప, తర్వాత వైసీపీ నాయకులుగా చెప్పబడుతున్న వైసీపీ కన్వీనర్ మరి మాదన్న గారు, రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన మాదన్న గారు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్ సీనా, తర్వాత అక్కంపల్లి సర్పంచ్ మరి లింగమయ్య గారు కూడా వీళ్ళు నలుగురు కలిసి మా స్థలాలు ఆక్రమించుకునే దానికి ఇది మాది సబ్ డివిజన్ చేశారు కాబట్టి మీకు వెనుకుంది, ఇక్కడ ముందర లేదని చెప్పని మేము నాటిన బండలన్నీ పగలగొట్టి మరి ఆర్డీఓ దగ్గరికి సిఐల దగ్గరికి పిలిపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడంతోన మానసిక క్షోభకు గురి చేసిన ఈ నలుగురు పై వారిపైన కేసు నమోదు చేయాలని చెప్పని మేము మరి డిఐజీ గారిని, అదేవిధంగా ఎస్పీ గారికి, డిఎస్పీ రూరల్ డిఎస్పీ గారికి, తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఫిర్యాదు చేశాము. అయినా ఇంతవరకు కేసు నమోదు చేయకోకుండా మరి వాళ్ళు నిర్లక్ష్యం వహించినందునే మరి రకరకాల కేసులు, రకరకాల రాస్తారోకోలు, రకరకాల ధర్నాలు చేసినా ఇంతవరకు మరి కేసు నిర్లక్ష్యం చేశారు, కేసు కట్టకుండా. మరి కేసు కట్టాలని చెప్పని పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం రేపు పది గంటలకి అనంతపురం ఎస్పీ ఆఫీస్ ముందు మరి మహాధర్నా కార్యక్రమం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో జరగబోతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి ఎమ్మార్పీఎస్ కార్యకర్తలే కాకోకుండా దళిత గిరిజన సంఘాలు, బుడుగు సంఘాలు ప్రతి ఒక్కరూ హాజరై మరి విజయవంతం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రేపు జరగబో మహాధర్నా కార్యక్రమంలో భాగంగానే మరి కేసు నమోదు చేయాలని ఒకే సింగిల్ డిమాండ్ తోన, ఒకే ఒక డిమాండ్ తోన మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులు వైసీపీ నాయకులైన మాదన్న పైన, తర్వాత అదేవిధంగా మన లింగమయ్య గారి పైన, తర్వాత అర్జునప్ప పైన, తర్వాత డాక్టర్ శ్రీనా గారి పైన కేసు నమోదు చేయాలని సింగిల్ డిమాండ్ తోన రేపు ఎస్పీ ఆఫీస్ ముందు మహాధర్నా నిర్వహిస్తున్నాం. మరి అంబేద్కర్ విగ్రహం గారి నుంచి మేము డప్పులతోన మరి ఎస్పీ ఆఫీస్ వరకు మేము ర్యాలీగా వెళ్ళి ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ రావాలని చెప్పని, ధర్నా కార్యక్రమం విజయవంతం చేయాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై మందకృష్ణ మాదిగా, జై భీమ్, జై మాదిగా.